వృషభ రాశి వారికి ఈ యొక్క కుజగ్రహ స్థితిలో మార్పు రావటం వల్ల, అంటే 13 సెప్టెంబర్ 2025 నుండి 27 అక్టోబర్ 2025 మధ్యన, అంటే 45 రోజుల పాటుగా సో వాయుతత్వ రాసినటువంటి తులారాశిలో అగ్నిత్వ గ్రహమైనటువంటి కుజుడు ఉండటం వల్ల ఎలాంటి శుభాశుభ ఫలితాలు కలగబోతున్నాయో చూద్దామండి. వృషభ రాశి వారికి మరియు వృషభ లగ్నం వారికి 7 మరియు 12వ స్థానాధిపతి కుజుడు. ఈ యొక్క కుజగ్రహము 6వ స్థానంలో స్థితి పొందబోతున్నారు. ఆయనకు అన్ని గ్రహాల్లాగానే సప్తమ దృష్టి ఉంటుందండి. విశేష దృష్టి ఏంటంటే కుజుడు తన ఉన్న స్థానం నుంచి చతుర్థ దృష్టి, సప్తమ దృష్టి మరియు అష్టమ దృష్టి చేత స్థానాలను వీక్షిస్తూ ఉంటాడు. కుజుడు తులారాశిలో ఉండి 9వ స్థానం మీద, 12వ స్థానం మీద, 1వ స్థానం మీద దృష్టి పెడతారు. అంటే 6, 9, 12, 1 స్థానాల ఫలితాలు యాక్టివేట్ అవుతాయండి. 6వ స్థానం అంటే ఏంటి? శత్రు, రుణ, రోగ బాధ. ముఖ్యంగా ఆరోగ్య సమస్యల నుండి బయటపడే అవకాశం బలంగా ఉంటుంది. అదేవిధంగా 6వ స్థానం అంటే సహజ రోగస్థానం కదా. ఎవరికి బాగుంటుంది అయ్యారంటే డాక్టర్స్కి బాగుంటుంది, లీగల్గా ఫైట్ చేసేవారికి, న్యాయవాదులకి, న్యాయ వ్యవస్థలో ఉన్న వారికి, పోలీసులకి, సో విద్యుత్ రంగము ఇలాంటి రంగాల్లో మిలిటరీ, నేవీ ఇట్లా ఫైటింగ్ చేసే డిపార్ట్మెంట్స్ ఏవైతే ఉంటాయో ఈ రంగాల్లో ఉన్నవారికి బాగుంటుంది. మరి 6 అంటే శత్రు, రుణ, రోగం అనుకున్నాము. శత్రువులు కాంపిటీటర్స్. సో కాంపిటీషన్ ఎదుర్కొంటున్నటువంటి ఎవరైతే సరే ఉద్యోగాలు కావచ్చు, విద్యార్థులు కావచ్చు, పోటీ పరీక్షల్లో విజయం సాధిస్తారు. శత్రువుల మీద మీరు ఓవర్కమ్ చేయగలుగుతారు అని చెప్పవచ్చు అండి. ఈ సమయంలో ఈ 45 రోజుల పాటుగా మీరు ధైర్యంగా ఉంటారండి, శత్రువులను జయిస్తారు అని చెప్పాలి. కాకపోతే ఇంట్లో కానీ, పని ప్రాంతంలో కానీ, మీ వ్యాపార ప్రాంతంలో కానీ కొంత ఆవేశపూరితంగా ఉండే అవకాశం ఉంటుంది. కుజుడు కోపానికి సడన్ కోపం వస్తుంది, అగ్రెసివ్నెస్ కాబట్టి. సో అదొక్కటి తగ్గించుకోగలిగితే మాత్రం సో మీ ఎనర్జీ బాగా పెట్టడం వల్ల ఎఫిషియెంట్గా రిజల్ట్ బాగా వస్తుంది. ముఖ్యంగా ఈ 45 రోజుల పాటుగా శారీరక శ్రమ అధికంగా ఉంటుందండి, కానీ ఫలితం కూడా గ్యారంటీగా తప్పనిసరిగా వస్తాయి. మరి ఈ కుజుడు 6లో ఉండి 9 చూస్తూ ఉన్నాడు. ముఖ్యంగా ఏంటంటే మీరు పెద్దవారితో కావచ్చు, ఎల్డర్ పీపుల్, పేరెంట్స్ ఇలాంటి వారితోటి కొంత తగాదాలు పడే అవకాశం ఉంటుంది. ఈవెన్ వ్యాపార భాగస్వామి కానీ, జీవిత భాగస్వామి, భార్య భర్తతో, భర్త అయితే భార్యతోటి, సో కొంచెం కోపతాపాలు ఇలాంటివి ఉంటాయి. ఏడంటే లీగల్ బాండేజ్, భార్య లేదా భర్త, ఏడంటే వ్యాపారం, 6 అంటే నెగేటింగ్, దానికి వెనక స్థానం కాబట్టి ఇట్లా ఉంది. ఒకవేళ అలా కాకుండా మీ యొక్క 7వ స్థానము ఇట్లాంటివన్నీ కుటుంబ స్థానం బాగుందనుకోండి, సో అలా కాకుండా కొంత మీ లైఫ్ పార్ట్నర్కి, జీవిత భాగస్వామికి ఏదైనా కాస్త అనారోగ్యం కలిగే అవకాశాలు కూడా కాస్త కనపడుతూ ఉన్నాయి. 7వ అధిపతి 6లో ఉండి 12 చూస్తూ ఉన్నారు కాబట్టి కొంత ఆరోగ్య సమస్యలు మరియు కొంచెం అప్పుల నుండి కూడా బయటపడే పరిస్థితి ఉందండి. కుజుడి యొక్క దృష్టి మీ రాశి మీద ఉంది కాబట్టి ఎనర్జెటిక్గా ఉంటారు, కానీ ఆవేశం కొంచెం ఉంటుంది కాబట్టి అదొకటి తగ్గించుకోగలిగితే అంటే మీకు చాలా బెస్ట్ ఫలితాలు అందుకునే అవకాశం ఉంటుంది.